ఏడుస్తున్నారు సార్.
అమ్మ, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు కూడా సూపరు, నాకు కూడా సూపరు.
రండి.
అక్కడ రాని, అక్కడ రాని.
రండి, స్పీడ్ రండి.
అమ్మో, సరిపోతుంది నాకు ఇక్కడ వరకు.
నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. నేను మీ suresh juttada. మనం ఈరోజు kailasagiri గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చాం. గ్లాస్ బ్రిడ్జ్ అనగానే మనకి చైనాలో ఉండే గ్లాస్ బ్రిడ్జెస్ గుర్తొస్తాయి. ఎందుకంటే ప్రపంచానికి గ్లాస్ బ్రిడ్జెస్ ఆ థ్రిల్లింగ్ను పరిచయం చేసింది చైనీయులే. సో ఏంటంటే పైన ఎక్కడో ఆకాశం, కింద చాలా లోతుల్లో అడవులు, భూము, ల్యాండో ఏదో మొత్తానికి నదులు ఏవో కనిపిస్తాయి. వాటి మధ్యలో నుంచి అంటే గాల్లో నడుస్తున్నట్టుగా ఒక విచిత్రమైనటువంటి అనుభూతిని ఇవ్వడమే గ్లాస్ బ్రిడ్జెస్ యొక్క ప్రత్యేకత. మరి ఈరోజు ఈ గ్లాస్ బ్రిడ్జ్ అనేది ఆ థ్రిల్లింగ్ని ఇస్తుందా లేదా, అసలు జనాలు ఊహకు అందే విధంగా ఉందా లేదా, అసలు దీంట్లో వాస్తవాలేంటి, నిజాలు తెలుసుకుందాం. అసలు గ్లాస్ బ్రిడ్జెస్ ప్రత్యేకతలు కానీ, అనుభూతి కానీ, ఆ థ్రిల్లింగ్ కానీ మన కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ అనుభూతిని అందిస్తుందా లేదో మనం ఈ కథనంలో చూద్దాం. రెడీయా?
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, టీవీలోకి వస్తారు. హాయ్ చెప్పండి.
మాకెట్లా వస్తుంది ఇది?
యూట్యూబ్లో వస్తుందండి. Village van, van VAN van.
Village VAN. ఎప్పుడు అప్లోడ్ చేస్తారు?
Friday.
Village van.
Hi. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వీళ్ళందరూ నెక్స్ట్ బ్యాచ్ అనమాట, వెయిటింగ్.
ఈ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వీడియోలో ఆ విజువలైజేషన్, ఆ ఊదరగొట్టే మాటలు, మ్యూజిక్కి మెల్ట్ అయిపోయి అందరూ వెళ్తున్నారని, అక్కడేదో ఉందని ఒక హైలో వెళ్ళి అలాగే ఆ హైలోనే వచ్చేస్తారు చాలామంది. కానీ నిజంగా ఏం ఫీల్ అయ్యారు అంటే 100కి 80% మందికి ఏ ఫీలింగు ఉండదు. అలా చెబితే బాగుండదని ఓహో భలే ఉంది, అద్భుతం అనేస్తుంటారు చాలామంది. టూరిజం వెళ్ళే చాలామంది పరిస్థితి ఇదే. అందుకే గ్లాస్ బ్రిడ్జ్ విషయంలో జనాలకు ఆ ఫీలింగ్ ఉండకూడదని ఉన్న నిజాలే చెబుదామని అనిపించి ఈ వీడియో తీస్తున్నా.
గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్ళినప్పుడు మీ మనసుకు ఫ్రెష్ ఫీలింగ్ కలగాలని, మీరు అనుభూతి చెందాలనేదే ఈ స్టోరీ లక్ష్యం.
గ్లాస్ బ్రిడ్జ్ అందాలన్నీ చూసాం కదా, చాలా స్పెసిఫికేషన్స్ ఉన్నాయి దీంట్లో, అవి కూడా మనం తెలుసుకుందాం. ఇదేంటంటే సెయింట్ గోవైన్స్ అంటారు కదా, ఆ గ్లాస్ అంట ఇది. అలాగే జర్మనీ నుంచి తెప్పించారు. ఇది 40 mm ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, అలాగే చాలా క్లీన్గా ఉంటుంది. ఒకేసారి 40 మంది దీంట్లోకి రావచ్చు. కెపాసిటీ అయితే 100 మంది రావచ్చు, కానీ స్టార్టింగ్ కదా ఒక 40 మంది 30 మందిని మాత్రమే తీసుకొస్తున్నారు. చాలా భయపడుతూ రావడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు ఒకసారి చూడండి.
అమ్మయ్యా,
అమ్మ మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు కూడా సూపరు.
దాంట్లోనే అర్థమైపోతుంది నాకు
భయం వేస్తుంది, ఇంకేం లేదు.
కదా. భయపడుతున్నారు ఎందుకు?
చిన్నది ఫియర్, ఎత్తంటే ఫియర్.
ఎందుకమ్మా భయపడుతున్నారు?
చెప్పు.
ఎత్తంటే ఫియర్ కాదు. అంతే ఇంకా. అంటే ఎత్తులో ఉన్నాం కదా! అందుకు.
చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే జాగ్రత్త పట్టుకోవాలా, ఎవరు ఎత్తుకోకండి పిల్లల్ని. మేడం బీచ్ మే దేఖ్నే జల్దీ ఆओ.
హాయ్.
ఈ కుర్రోడ్ని చూడండి, చిన్నపిల్లలు ఆడవాళ్ళు చక్కగా భయపడకుండా నడిచేస్తుంటే ఈయనకు మాత్రం గుండెల్లో దడ పట్టుకుంటుంది. అప్పటికే గ్లాస్ మధ్యలోనూ సాధారణంగా కాకుండా కింద ఉండే ఐరన్ బేస్ పైన మాత్రమే తన అడుగులు వేస్తూ జాగ్రత్త పడుతున్నాడు.
హాయ్. హైఫై కొట్టు. మీరు చాలా ధైర్యంగా ఉన్నారు.
నాకు భయం వేస్తుంది, మనకి ఇక్కడ సరిపోద్ది ఇంకా.
అదే అర్థమవుతుంది. మీరు కొంచెం ఇటువైపు రండి.
అక్కడ రాని.
కాదు, ఏం కాదు రండి, కాదు రండి,
ఎలా రండి సార్, చిన్న పిల్లలు వెళ్ళిపోతున్నారు. అగా అమ్మాయి నడిచింది,
రండి, స్పీడ్ రండి.
అమ్మో సరిపోద్ది నాకు ఇక్కడ వరకు.
చిన్న పిల్లలు వెళ్ళిపోతున్నారు. అగా అమ్మాయి నడిచింది.
అమ్మో ఇక్కడ వరకు మనకు చాలు.
కాదు, ఏమనిపిస్తుంది మీకేమనిపిస్తుంది?
బాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మీకేమనిపిస్తుంది?
ఏమనిపించాలి, గుండె జారిపోతుంది.
చిన్నపిల్లలు హాయిగా వెళ్ళిపోతున్నారు, మీరెందుకు భయపడుతున్నారు?
అవునండి, కింద చూస్తే భయం. ఆపాను కానీ వెళ్ళిపోదాం పదండి, మనకు సరిపోద్ది ఇక్కడ. ఆపాను కానీ ఇక్కడ సైడ్ లాగా ఎవరు అట్లా ఎగిరా. ఆపాను నీకు ఏమే, నీకు అంత సరదా?
టైం అయిపోయిందమ్మా వెళ్ళిపోండి అని ఆమె చెబుతుంటే అందరూ అయ్యయ్యో అప్పుడే టైం అయిపోయిందా అని అంటుంటే ఈ అబ్బాయి మాత్రం అవునమ్మా టైం అయిపోయింది అందరినీ పంపించండి అంటున్నాడు. తన ఫ్యామిలీని కూడా పంపించేస్తారు కాబట్టి వెళ్ళిపోవచ్చని.
యాక్చువల్గా ఇలా కథ
వర్మ
నేనే. నువ్వు చెయ్యి పట్టుకో.
హలో.
మీ పేరు?
సారిక.
ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్.
మీకు ఎలా అనిపిస్తుంది experience ఇక్కడ?
It was really good, nice, best experience.
మీరేమైనా భయపడ్డారా? ఓకే, అయితే వాళ్ళకి చెప్పాలి భయపడించాలని. అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి. మేము విజయనగరం నుంచి వచ్చామండి.
ఓకే, ఎలా అనిపించింది ఇక్కడ?
చాలా బాగుందండి, హ్యాపీగా ఉంది.
అంటే కైలాసగిరిలో గ్లాస్ బ్రిడ్జ్ అనేది ప్రత్యేకంగా ఉందా, నార్మల్గానే అనిపించింది?
ప్రత్యేకంగా ఉంది.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే మనం అనకూడదు, అలా ఫారిన్కి వెళ్ళి అలాగ వెళ్ళాం కదా, ఇలాగైనా చూసుకో బాగుంది కదా. ఇక్కడ మనకి దగ్గరలో ఇంత చక్కగా కంఫర్ట్గా ఉన్నది, చాలా బాగా అరేంజ్ చేశారు.
హాయ్ చెప్పు.
హాయ్.
నీ పేరు?
హితేష్.
భయపడ్డావా లేదా?
లేదు.
ఏం భయపడలేదు?
నాకు సెకండ్ టైం ఎక్స్పీరియన్స్.
అవునా? ఇంతకు ముందు అక్కడ ఎలా అనిపించింది?
దుబాయ్లో. అదిను ఇక్కడైతే ఇంకా బాగా అనిపించింది, అక్కడ తక్కువ.
అంటే అక్కడేంటి అక్కడేంటి ఎక్కడేంటి తేడా?
అంటే అక్కడ క్లోజ్, ఇండోర్, ఇది అవుట్డోర్. నెక్స్ట్ ఇది చాలా బాగుంది.
ఓకే, రైట్.
థ్రిల్లింగ్ గా ఉంది.
వైజాగ్లో ఎవ్రీ ఇయర్ ఇలాగా ఏదో ఒకటి ఇయర్ ఇయర్కి ఒకటి ఒకటి డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది.
గ్లాస్ బ్రిడ్జ్ ఎందుకు అంటే భయం కలగడానికి, ఒక థ్రిల్ ఫీల్ అవ్వడానికి. కిందకు చూస్తే కళ్ళు తిరిగిపోయేంత లోతు, పైన ఆకాశం, ఆ మధ్యలో నడుస్తుంటే చిన్న సాహసం చేస్తున్న ఫీలింగ్. కిందంతా పారదర్శకం, ట్రాన్స్పరెంట్ కాబట్టి గాల్లో నడుస్తున్నామా అనే అనుభూతి. ఇవన్నీ వైజాగ్ గ్లాస్ బ్రిడ్జ్కి ఉన్నాయా అంటే చాలామంది పర్యాటకులు నో చెబుతున్నారు. దానికి కారణాలు ఉన్నాయి. బలంగా కట్టిన ఇనప తాళ్ళు కనిపిస్తుంటే, కింద స్ట్రాంగ్గా ఐరన్ బేస్ కనిపిస్తుంటే చాలామందికి అంత భయం అనిపించడం లేదు. దానికి తోడు ఈ 2 రోజులు వర్షం పడుతుండడం వల్ల గ్లాస్ నుంచి కిందకు వ్యూ సరిగా కనిపించడం లేదు. దీంతో పెద్దగా ఎవరికీ భయం కలగడం లేదు. ఇది కాంటిలీవర్ బ్రిడ్జ్ కాబట్టి 55 మీటర్లు దేశంలోనే పొడవైన బ్రిడ్జ్ అయినా ఇంత దూరంలో ఆ మధ్యలో ఒంటరిని అనే ఫీలింగ్, ఏమైనా జరిగితే అమ్మో అనే ఫీలింగు రావట్లేదు.
హాయ్, మీ పేరు?
లాస్య.
మీ పేరు లాస్య. మీరు?
నళిని.
నళిని.
రామ్ కుమార్.
మీరు ఫ్యామిలీ. ఎలా ఉంది ఇక్కడ experience?
It's very nice actually, it's very exciting. అక్కడంతా బాగానే ఉంది, కొంచెం ఇక్కడికి వచ్చాకే షేక్ అయ్యి బాగుంది. డబ్బులు ఇచ్చి భయపెట్టించుకోవడం అంటారు, but it's a very nice.
Okay.
Vijayawada నుంచి వచ్చిన వాళ్ళు, సైట్ సీయింగ్ కోసం వచ్చిన వాళ్ళు.
ఓకే. అమ్మ, మీరేమైనా భయపడ్డారా?
కొంచెం షేక్ అవుతుంటే కొంచెం భయం అనిపిస్తుంది.
వాళ్ళకైతే ఏం లేదు, కొద్దిగా హ్యాపీ.
కానీ బాగుంది, చాలా హ్యాపీ.
ఇలా నడుస్తున్నప్పుడు ఇక్కడికి రాగానే కొంచెం షేక్ అవుతుంది అనమాట, టక్మని ఇలా అవుతుంది అనమాట. అలా అవగానే మనకు భయం వేస్తుంది అనమాట, ఏంటిది షేక్ అవుతుంది, పడిపోద్దా ఏమని. కానీ చాలా కష్టపడి, అంటే ఇంజనీరింగ్ ప్రణాళికలతో చాలా కష్టపడి ఈ చిన్న షేక్ని తీసుకొచ్చారు. ఎందుకంటే ఇక్కడకు వచ్చి ఇది ఒక వ్యూ పాయింట్ కాదు, ఇది థ్రిల్లింగ్ పాయింట్ కాబట్టి జనాలు భయపడాలి అనే ఉద్దేశంతో, ఆ థ్రిల్ ఫీల్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడ తీసుకొచ్చి చిన్న షేకింగ్ తీసుకొచ్చారు. ఆ షేకింగ్ వల్ల ఇక్కడ కొంచెం థ్రిల్లింగ్గా ఉంది, కొంచెం భయపడేట్టుగా ఉంది. దాన్ని వీళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. చాలా బాగానే ఉందండి, కానీ లాస్ట్కి వచ్చేసరికి అరే కొంచెం షేక్ అవుతుందండి అని అంటున్నారు. సో అది వీళ్ళందరికీ ఎలా అనిపిస్తుందో కూడా మనం తెలుసుకుందాం. చైనా బ్రిడ్జ్కి దీనికి ఉండే తేడా ఏంటంటే, చైనా బ్రిడ్జెస్లో టెక్నికల్గా అంటే మనం నడుస్తూ ఉంటే ఆటోమేటిక్గా బల్లును పేలి అంటే బద్దలయ్యే శబ్దం వస్తుంది, పేలే ఎఫెక్ట్ కనిపిస్తుంది. దానివల్ల చాలా మంది కూడాను థ్రిల్లింగ్ ఫీల్ అవుతారు, అమ్మో ఇక్కడ పగిలిపోయింది ఏంటో, మనం కింద పడిపోతామేంటో అని భయపడతారు. కానీ ఇక్కడ మాత్రం ఇంకా ఆ ఎఫెక్ట్ పెట్టలేదు. ఇక్కడ మీరేం చేస్తారమ్మా?
నేను జాబ్ సార్.
ఇక్కడ చాలా మంది వస్తారు కదా, వాళ్ళు ఏమైనా భయపడుతున్నారా లేదా?
లేదు సార్, అంటే కొంచెం కొంచెం కొంతమందికి భయంగా ఉంది, కొంతమందికి మామూలు నార్మల్గా ఉంది.
చిన్నపిల్లలు ఏమంటున్నారు?
ఏడుస్తున్నారు సార్.
ఇక్కడ ఏం థ్రిల్లింగ్ వస్తుంది ఇక్కడికి వచ్చేసరికి?
థ్రిల్లింగ్ అంటే కొంచెం జంపింగ్ అవుతుంది కదా సార్, దానివల్ల కొంచెం.
అంటే జంపింగ్ పెట్టారా, అది అవుతుందా? పెట్టారా? ఎందుకు పెట్టారు?
అంటే కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది కదా సార్.
ఇప్పుడు జనాలు ఎంతమంది వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్.
వస్తున్నారా బాగా?
వస్తున్నారు సార్.
ఒక ట్రిప్కి ఎంతమంది వస్తున్నారు దీనిపైకి?
30 members sir.
దీని కెపాసిటీ 30 ఏనా?
30-40 members.
ఎంత టైం పెడుతున్నారు ఇక్కడ?
10 minutes.
ఎందుకు 10 minutes పెడుతున్నారు?
ఇంకా చాలా బ్యాచ్లు ఉన్నాయి, దానివల్ల ఒక బ్యాచ్ని పంపించి వాళ్ళందరూ కొంచెం క్లియర్ చేసుకుని మళ్ళీ క్లియర్ చేసుకునే లోపు ఇంకో బ్యాచ్ పంపించారు.
టికెట్లు ఎంత?
టికెట్లు ఒక పర్సన్ అయితే 250, కాంబో ఇచ్చారనుకో, కాంబో అయితే 800, 1000 ఇలా.
భయపడుతున్నారు మీరు? రైట్ రైట్. మీరు భయపడట్లేదండి అసలు, మీ మొహంలో తెలియట్లేదు.
అలా అని గ్లాస్ బ్రిడ్జ్ని చూడాల్సిన, అధిరోహించాల్సిన అవసరం లేదా అంటే ఖచ్చితంగా ఉంది అనిపిస్తుంది. దానికి కారణాలు ఉన్నాయి. తొలి కారణం ఏంటంటే నడుస్తున్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ చివరికి వెళ్ళేసరికి అంటే ఈ డైమండ్ షేప్ దగ్గరకు వచ్చేసరికి ఒక్కసారిగా లైట్ జర్క్ ఇస్తుంటుంది ఊగుతున్నట్టుగా. ఆ ఆలోచన లేని వారికి గుండెలు ఒక్కసారి కిందకి జారి సెట్ అవుతాయి. ఎవరో ఊపుతున్నారేమో అని చుట్టూ చూస్తాం. ఊపకండి అని అరిచేవాళ్ళు కనిపించారు.
ఆ ఎఫెక్ట్ రావడానికి చాలా కష్టపడ్డాం అంటున్నారు ఇక్కడి ఇంజనీరింగ్ బృందం. ఇక రెండో అంశం వ్యూ. కొండ నుంచి అంత దూరం నడిస్తే కనిపించే వ్యూ చాలా బాగుంది. వెనక్కు చూస్తే కైలాసగిరి అందాలు, మన పాదాల కింద రెండు పక్కల చిక్కని అడవి, ఎదురుగా కైలాసగిరి వంపులు తిరిగిన రోడ్డు, సువిశాల సముద్రం, కెరటాలు ఇవన్నీ చాలా బాగా అనిపిస్తాయి. ఎత్తులంటే భయం, ఆక్రోఫోబియా ఉన్న వాళ్ళకు ఇది మంచి ఫీలింగ్ ఇస్తుంది. చైనాలో గ్లాస్ బ్రిడ్జెస్లో కొన్ని క్రాకింగ్ బ్రేకింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే నడుస్తున్నప్పుడు మన పాదం పడగానే క్రాక్స్ వచ్చేట్టు, భల్లును పగిలెట్టు శబ్దం రావడం, ఎఫెక్ట్ కనిపించడం. అవి పగలవు, కానీ నడుస్తున్న వాళ్ళకు మాత్రం పగిలిపోతాయేమో పగిలిపోయాయేమో అనే భయం వచ్చేస్తుంటుంది. గ్లాస్ బ్రిడ్జ్ అనగానే చాలామంది అలా ఉంటుందేమో అని ఆశిస్తారు. కానీ కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్కు ఆ ఎఫెక్ట్ ఇవ్వలేదు. ఎందుకంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మనం సోషల్ మీడియాలో చూసేంత హైలో ఊహించుకుని వస్తే నిరాశపడే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ముందుగా ఇదంతా చెబుతున్నాను. అలా అని ఇదేమైనా తక్కువనా అంటే కైలాసగిరికి ఎందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇదే ప్రధాన కారణమవుతుంది అని చెప్పొచ్చు. ఆ మాటకొస్తే వైజాగ్ టాప్ 10 ప్రత్యేకతల్లో గ్లాస్ బ్రిడ్జ్ కూడా ఒకటిగా నిలిచే అవకాశం లేకపోలేదు.
ఇది కాంటిలేవర్ బ్రిడ్జ్, అంటే దేశంలో అతి పొడవైన బ్రిడ్జ్ ఇది. 55 మీటర్లు ఉంది. అయితే కాంటిలేవర్ బ్రిడ్జ్ అంటే ఏంటంటే, సాధారణంగా బ్రిడ్జ్లు ఏంటంటే ఇటువైపు ఒక హద్దు, అటువైపు ఒక హద్దు ఉంటాయి. వాటి మధ్య వాటి ఆధారంతో ఇవి వేలాడబడి ఉంటాయి. కానీ ఇది మాత్రం బేస్ మీద ఆధారపడి చివరి వరకు వస్తుంది కాబట్టి దీన్ని కాంటిలేవర్ బ్రిడ్జ్ అంటారు. ఇది 55 మీటర్లు ఉంది. కాంటిలేవర్ బ్రిడ్జెస్ లో దేశంలో అత్యంత పొడవైన బ్రిడ్జ్ మన కైలాసగిరి పైన ఉండే గ్లాస్ బ్రిడ్జ్ మాత్రమే. ఈ గ్లాస్ బ్రిడ్జ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనం అనుభవించే అంత చైనా బ్రిడ్జెస్ లా దీంట్లో థ్రిల్లింగ్ పరిచే అంశాలు ఉన్నాయంటే అంత లేవు. కానీ వైజాగ్ లో కైలాసగిరి అంటే ఖచ్చితంగా గ్లాస్ బ్రిడ్జ్ పైకి వెళ్ళాలి అనేంత ఫీలింగ్ వచ్చే విధంగా ఇది ఉంది. ఎందుకంటే ఇది మనకి కైలాసగిరి ఈ కొండని ఆనుకుని దాని బేస్ను ఆనుకుని సముద్రం వైపుకి చొచ్చుకొని వెళ్తుంది కాబట్టి ఇక్కడ నుంచి దీని వ్యూ పాయింట్ చూస్తే చాలా హృదయంగా అనిపిస్తుంది. చివరిలోకి వచ్చేసరికి చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. ఒకప్పుడు ఇదే ప్లేస్ లో టైటానిక్ వ్యూ పాయింట్ ఉండేది, కానీ అది చాలా చిన్నగా ఉండేది. కానీ అదే ప్లేస్ లో దీన్ని ఇంతవరకు తీసుకొచ్చారు కాబట్టి చాలా గొప్పగా అనిపించింది. అంటే చూడడానికి చుట్టూ అడవి కనిపిస్తుంది, అలాగే సముద్రం కనిపిస్తుంది, ఈ లోతు కనిపిస్తుంది. దీనివల్ల థ్రిల్లింగ్ వస్తుంది. ఇక్కడ నుంచి సముద్రాన్ని దాదాపుగా వైజాగ్ లో చాలా ముఖ్యమైనటువంటి ఈ సీ లైన్ ని చూసే అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఈ బ్రిడ్జ్ అన్నది మిగతా బ్రిడ్జ్తో పోలిస్తే, అంటే చైనా బ్రిడ్జ్లు అంత గొప్పగా ఉండకపోవచ్చును, కానీ దేశంలో ఉండే మంచి బ్రిడ్జిల్లో ఇది ఒక బ్రిడ్జ్ అనడానికి ఎటువంటి సందేహం లేదు. దీన్ని నిర్మించడానికి 7 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రామభద్రపురం.
రామభద్రపురం అంటే ఎక్కడది?
మీరు వైజాగ్ చూడడానికి వచ్చారా, గ్లాస్ బ్రిడ్జ్ చూడడానికి వచ్చారా?
చూడడానికి వచ్చి.
మీకు ఎలా అనిపించింది చెప్పండి?
చాలా ఎక్సైటింగ్ ఉంది. చాలా.
మీరేమైనా భయపడ్డారమ్మా?
లేదు లేదు, అంటే ఇక్కడికి వచ్చేసరికి స్ప్రింగ్ లాగా జంప్ అవుతుంది, జస్ట్
అందుకు కొంచెం భయం అనిపించింది ఫస్ట్ టైం కాబట్టి. నెక్స్ట్ టైం నుంచి
మీరు భయపడకపోతే చెప్పండి, నేను చెప్పి మరి కొంచెం ఎక్కువ భయపెట్టేస్తాను.
కిందకి చూస్తే మాత్రం చాలా భయంగా ఉంది.
గ్లాస్ బ్రిడ్జ్ అనుభూతి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మాత్రం విలేజ్ వన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను. ఈ స్టోరీకి మీ అందమైన మునివేళ్లతో ఒక లైక్, మీకు ఇష్టమైన మీ ఫ్రెండ్స్కు ఒక షేర్ చేస్తారని మనవి చేస్తున్నాను. ఉంటా మరి, మరో మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ప్రేమతో మీ suresh juttada.